అయితే అన్న, మీరు నియమింపబడ నియమించారు ఓకే, వారు చెప్పడం ఓకే, మీరు ఆ క్రిస్టియన్ మైనార్టీ సెల్ తరపున అధ్యక్షులుగా అవ్వాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే పదవీకాంక్ష అంటారా, <laughs> లేక సేవ చేయాలి, క్రైస్తవ సమాజానికి సేవ చేయాలనే దృక్పథమా?
ఓకే,
మీరు ప్రజలను కూడా చూస్తూ ప్రజలకు తెలియజేయండి అన్న, ఎందుకంటే క్రైస్తవ సమాజం అడుగుతారు, మమ్మల్ని అడుగుతూ ఉంటారు వెళ్ళినప్పుడు.
ఓకే, చాలా
మీకు మోజేస్ బాబు గారు పరిచయం కదా, వారు క్రిస్టియన్ మైనార్టీ సెల్ తరపున ఉన్నారు కదా, ఏం చేశారు వారు? ఏమి చేసినట్టుగా ఏమన్నా క్రైస్తవ సమాజానికి ఏదైనా మేలు చేసినట్టుగా ఏమైనా వారు ఏమైనా పని చేశారని అడుగుతూ ఉంటారు.
ఓకే,
సో అంటే పదవీకాంక్షతో మీరు అధ్యక్షులుగా క్రిస్టియన్ మైనార్టీ సెల్ తరపున నియమింపబడాలని అనుకున్నారా, లేక సేవ చేయాలనే సేవా దృక్పథంతో మీరు అనుకున్నారా?
రైట్. మీరు చాలా మంచి ప్రశ్నలు అడుగుతున్నారు, ఇది సమాజానికి కూడా అవసరం. నిజానికి నేను ఈ మైనార్టీ సెల్ అధ్యక్షునిగా అవ్వాలనేది పదవీకాంక్ష కాదు, సేవా దృక్పథం కూడా కాదు, రెండూ కాదు. ఎందుకని అంటారేమో, సేవా దృక్పథం చేయడానికి కొర్నేలి చారిటబుల్ ట్రస్ట్ ఉంది మా సొంతంగా, Young souls of Christ అనే ఆర్గనైజేషన్ ఉంది మా సొంతంగా, సాధన మహిళా మండలి ఆర్గనైజేషన్ ఉంది మా సొంతంగా.
okay.
అలాగే ఆ పదవీకాంక్ష అనుకోవడానికి గత పద్దెనిమిది సంవత్సరాల నుండి జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్లో నాయకత్వాన్ని కలిగి కొనసాగుతున్నటువంటి వ్యక్తిని. అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్లో డాక్టర్ జోహాని హోలోనియన్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా వారి ఆధ్వర్యంలో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్లో కొనసాగుతున్నాను. లోకరీత్యా కూడా అందరూ నాకు సుపరిచితమైన వ్యక్తులే.
ఓకే.
అయితే నేను ఎందుకు మైనార్టీస్ వాళ్ళకి అధ్యక్షులుగా అవ్వాలని ఆశించలేదు, కానీ క్రిస్టియన్స్కి ఇప్పుడు మన మైనార్టీస్ అనే పదంలో మనకు ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు.
ఓకే.
ముస్లిమ్స్కి పదవులు ఇవ్వాలి, క్రిస్టియన్స్ కూడా ఇవ్వాలి.
ఓకే.
సో గత కాలం నుండి రాజ్యాంగబద్ధంగా.
అంటే రాజ్యాంగబద్ధంగా ఓకే.
సో గత కాలం నుంచి కూడా ఇలాగ మనం క్రిస్టియన్స్ ఉన్నాం, కానీ మనకి పదవులు అనిపించే పరిస్థితి కనిపించడం లేదు.
ఓకే.
సో ఈ ఈ ఏదైనా మనకు కోఆప్షన్స్ ఉన్నాయి కనుక ఈ కోఆప్షన్స్ పదవులు ఇస్తే క్రిస్టియన్స్ కూడా కొంచెం గుర్తించబడతారు. పదవిని బట్టి కొన్ని మంచి పనులు చేయొచ్చు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ అధికారికంగా చేయొచ్చు.
అధికారికంగా కొన్ని చేయొచ్చు, ఇప్పటి వరకు మామూలుగా సేవ చేస్తారు, దేవుని దృష్టిలో వెళ్తుంది, క్రైస్తవ సమాజం వాళ్ళు గుర్తించినా కానీ అధికారికంగా చేయడం అవసరం.
ఒక రైట్, ఒక డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక లేకపోతే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలన్నా ఏదైనా ఒక పదవి అనేది ఉంటే ఆ గౌరవం వేరు.
ఓకే.
సో క్రిస్టియన్స్కి ఒక గౌరవం ఉండాలి అనే దృక్పథంతో ఈ ఏ మనం ఎవరొకరు ప్రయాసపడాలి.
ఓకే.
అందుకని పెద్దలను కూడా ఒప్పించి పెద్దలను కూడా అడిగి ఆ దృక్పథంతో ఈ పదవిలోకి రావడం జరిగింది.
ఓకే అన్న.